విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. ప్రీ ప్రైమరీ క్లాస్కి సంబంధించినటువంటి అర్హత ఏమిటి, అదే రకంగా దానికి సంబంధించినటువంటి జీతం అనేటువంటిది ఎంత వస్తుంది, ఏందనేటువంటిది నిన్న ప్రభుత్వం ఒక జీవో రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. దీంతో పాటుగా పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, పదిహేను వేలతోటి నోటిఫికేషన్ ఇవ్వాలి అనేటువంటిది బల్మూరు వెంకటన్న మన నిరుద్యోగ అభ్యర్థులు కలవడం అనేటువంటిది. అదేవిధంగా టీచర్ ప్రమోషన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, ఫైల్ పై సంతకం చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రమోషన్ ప్రక్రియ ఇలా అనేటువంటిది. దీంతో పాటుగా బదిలీలు లేకుండా పదోన్నతులు, మరో ఏడు వందల తొంభై ప్రీ ప్రైమరీ స్కూళ్ళు అనేటువంటిది. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఎంతో కష్టపడి ఈ న్యూస్ ఒక నాలుగైదు న్యూస్ పేపర్లు చదివి మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేసే మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే చూడండి, మరో ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులు. కాబట్టి మొదట మనకు అంటే రెండు వందల పది, దాదాపు రెండు వందల పది అనుమతి అనేటువంటిది వచ్చింది స్కూళ్ళకు. ఇప్పుడు ఏడు వందల తొంభై, కాబట్టి మొత్తం కలిపితే వెయ్యి ప్రీ ప్రైమరీ స్కూళ్ళు ప్రారంభించాలని ప్రభుత్వానికి ఉండే. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం దీనికి ఏడు వందల తొంభై బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులు సర్కారు అనుమతించింది. మొదట రెండు వందల పదికి అనుమతి అనుమతి ఇవ్వగా తాజా వాటితో కలుపుకొని వెయ్యి బడులను అకాడమిక్ ఇయర్నే ప్రారంభిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. ఆయా బడుల్లో ఒక టీచరు, అదేవిధంగా ఒక ఆయా, వీటికి సంబంధించినటువంటి అర్హత ఒక టీచర్కు అర్హత, అదేవిధంగా ఒక టీచర్కు టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ అనేటువంటిది ఉండాలి. అదే రకంగా ఆయకు సెవెంత్ క్లాస్ అనేటువంటిది ఉండాలి. ఈ రెండు కూడా నిన్న ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే ఇక్కడ టీచర్కు పదివేలు, దాదాపు పదివేలు ఇవ్వడానికి అవకాశం ఉందని ఇచ్చారు. అదే రకంగా ఇక్కడ ఆయా ఉన్నారు కదా, ఈ ఆయకు మాత్రము ఆరు వేలు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఇవి మెయిన్గా దాని కింద ఉన్నటువంటి జీతం. అయితే ఇక్కడ మనం పూర్తిగా చూసినట్టయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ఈ మేరకు విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణి శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో ఇప్పటికే సమగ్ర శిక్ష పిఎంశ్రీ కింద మూడు వందల అరవై రెండు ప్రీ ప్రైమరీ స్కూళ్లు ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరం ప్రభుత్వము రెండు వందల పది స్కూళ్లకు అనుమతి ఇచ్చింది. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా ప్రీ ప్రైమరీ స్కూళ్ల సంఖ్య పదమూడు వందల అరవై రెండుకు చేరింది. ఇందులో అడ్మిషన్ ప్రక్రియ నిర్వహించనున్నట్టు అధికారులు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో కొత్త ప్రీ ప్రైమరీ స్కూళ్లను ఏర్పాటు చేశారు. అయితే దీంట్లో భాగంగానే అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో అరవై ఐదు ఉండగా, సంగారెడ్డి జిల్లాలో యాభై తొమ్మిది, నిజామాబాద్లో నలభై ఎనిమిది, కామారెడ్డిలో నలభై ఒకటి ఉన్నాయి. కాగా ప్రీ ప్రైమరీ సెక్షన్లు పిల్లలకు మిడ్ డే మీల్స్ అందించనున్నారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి స్నాక్స్ కూడా ఏర్పాట్లు చేశారు. అయితే స్కూళ్లకు ఇద్దరు సిబ్బంది నియామకం. ఇక్కడ వరకు ఉన్నటువంటి ప్రీ ప్రైమరీ సెక్షన్ ఇద్దరు సిబ్బందిని నియమించనున్నారు. కనీసం ఇంటర్మీడియట్ అర్హతతో ఇన్స్ట్రక్టరు, అదేవిధంగా ఏడవ తరగతి అర్హతతో ఆయను నియమించుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. పద్దెనిమిది నుంచి నలభై నాలుగు ఏళ్ల లోపు వారిని తీసుకోవాలని, పది నెలల పాటు కాంట్రాక్టు అంటే కాంట్రాక్టు పద్ధతిలో వేతనాలు చెల్లించనున్నట్లు అధికారులు తెలిపారు. నెలకు టీచర్కు పదివేలు, ఆయకు ఆరు వేలు ఇయ్యనున్నారు. ప్రీ ప్రైమరీ స్కూల్లో ఉన్న గ్రామానికి చెందిన వారే తీసుకోవాలని నిబంధనలు పెట్టారు. ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ జిల్లా కలెక్టర్ నేతృత్వంలో కమిటీ చేపట్టనుంది. కాబట్టి ఇది ఏడు వందల తొంభై బడుల్లో, ఇంతకుముందు రెండు వందల పది వెయ్యి బడుల్లో, అదేవిధంగా పిఎంశ్రీ కింద పిఎంశ్రీ కింద ఉన్నటువంటి మూడు వందల అరవై రెండు, మొత్తం కలిపి పదమూడు వందల అరవై రెండు బడుల్లో ఈ యొక్క ఇన్స్ట్రక్టర్లు అదేవిధంగా ఆయిల్ నియమించడానికి నోటిఫికేషన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా పోలీస్ నోటిఫికేషన్ ఇప్పించుండ్రి, ఎందుకంటే కాంగ్రెస్ నేతల చుట్టూ చెప్పులు తిరిగేలా తిరుగుతున్న నిరుద్యోగులు బల్మూరు వెంకట్కు వినతి పత్రం అందజేత. నెల నెలలు గడిచిపోతున్న నోటిఫికేషన్ రాకపోవడంతో దిక్కు తోచని స్థితిలో అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి తాజాగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి బల్మూరు వెంకట్ను కలిసి వినతి పత్రం అందజేశారు. గాంధీ భవన్లో ప్రజావాణి నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకున్న పోలీస్ నిరుద్యోగ అభ్యర్థులు అక్కడికి వెళ్లి బల్మూరు వెంకట్ను కలిశారు. ప్రభుత్వం కల్ ప్రభుత్వము కల్పిస్తామన్న ఉద్యోగాల్లో తక్షణం పదిహేను వేల కానిస్టేబుల్, అదేవిధంగా వెయ్యి ఎస్ఐ ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇచ్చేలా ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని వారు కోరడం అనేటువంటి జరిగింది. కానిస్టేబుల్ అభ్యర్థుల వయసును ముప్పై ఐదు ఏళ్లకు పెంచాలని విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందే జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామని తమతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు పట్టించుకోకపోవడంపై మండిపడడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా పదిహేను వేలతోటి డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావాలని ప్రధానంగా వచ్చినటువంటి డిమాండ్. అదే రకంగా టీచర్ల ప్రమోషన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, ఫైలుపై సంతకం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. చూడండి, ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ప్రమోషన్ల ప్రక్రియ ఇలా రెండు రోజుల్లో టీచర్ ప్రమోషన్ల షెడ్యూల్ ఇవ్వనున్నారు. ముందుగా జీహెచ్ఎంసీ సీనియారిటీ లిస్టులు మల్టీ జోన్ వారీగా ప్రకటిస్తారు. వీటిలో ఏమైనా ఆబ్జెక్షన్లు ఉంటే స్వీకరించి ఫైనల్ సీనియారిటీ లిస్టును రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత వేకెన్సీలు చూపించి వెబ్ ఆప్షన్లో అవకాశం ఇస్తారు. అనంతరం స్కూల్ అలాట్మెంట్ చేయనున్నారు. స్కూల్ అసిస్టెంట్లు, పిఎస్హెచ్ఎంలు, పీడీ తదితర పోస్టులన్నిటికీ ఇదే విధానాన్ని అనుసరిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఎస్జిటిలు పదోన్నతులు రానున్నాయి. Multi zone one, multi zone two పరిధిలో ఉన్నటువంటి తొమ్మిది వందల గజిటెడ్ హెచ్ఎం, అదేవిధంగా ఆరు వందల పిఎస్ హెచ్ఎంలు ప్రమోషన్లు ద్వారా ద్వారా భర్తీ చేయనున్నారు. వీటితో పాటు మరో రెండు వేల వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పదోన్నతులతో నింపనున్నారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో మల్టీజోన్ పరిధిలో జీహెచ్ఎంసీ పరిధిలో ఆ పోస్టుల ప్రమోషన్లు స్కూల్ అసిస్టెంట్లకు బదిలీలు జరిగాయి. ఆ తర్వాత కోర్టు కేసుల తర్వాత ఈ ప్రక్రియ బ్రేక్ పడింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై నెలల్లో మల్టీజోన్ టూ పరిధిలో హెచ్ఎం పోస్టులతో పాటు మిగిలిన టీచర్ బదిలీలకు ప్రమోషన్ ప్రక్రియ నిర్వహించారు. ఈ క్రమంలోనే ఖాళీ అయిన గజిటెడ్ హెచ్ఎం పోస్టులకు భర్తీకి ప్రమోషన్ ఇవ్వాలని ఇటీవల సర్కారు విద్యాశాఖ ప్రతిపాదన పంపింది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలిపారు. దీంతో సోమవారం ప్రమోషన్ షెడ్యూల్ రిలీజ్ చేసేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎస్జిటివి పోస్టులు ఇంకా పెరగడానికి అవకాశం ఉన్నట్టు రెండు వేల వరకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి SGT పోస్టులు దాదాపు నాలుగు వేల ఐదు వందలు ఉన్నాయి కదా, ఇంకా మనకు పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది ఇక్కడ ప్రమోషన్స్ ఇస్తే. సో ఏది ఏమైనా SGT పోస్టులు అయితే పెరుగుతాయి మిత్రమా. SGT prepare అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరైతే ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా మీకు ఇంగ్లీష్కి సంబంధించింది ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది ఉన్నాయి మన యాప్లో. తప్పకుండా మన యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అనేక క్లాసెస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye.